ఏంటో అన్న ఈ మధ్య అన్ని గుడ్ ఏంటన్న ఇది సెంట్రల్ మినిస్టర్ సుబ్బారెడ్డి కొడుకుతో నీ కూతురు సంబంధం ఒక్క మందుకు పిలిచి అంత డల్ గా వేస్తా సంబంధం గురించి నాకు సంతోషంగానే ఉండదు సాంబు కానీ పాప కెనడా నుంచి వస్తుందనే కొంచెం భయంగా ఉండదు ఒక రాష్ట్రానికి హోమ్ మినిస్టర్ మాట్లాడాల్సిన ఇది నీకు తెలుసుగా సాంబు మా నియోజకవర్గంలో గన్ రెడ్డి కుటుంబంతో నాకున్న గొడవల గురించి ఈ టైంలో వాడేమైనా అటాకులు చేసి ఆ గొడవలు సుబ్బారెడ్డి గారికి తెలిసి సంబంధం ఏమైనా వెనక్కి పోతాదేమోనని కొంచెం సెక్యూరిటీ నీ చేతిలో పనే కదన్నా వంద పంపించు పాపాన్ని తీసుకురావడానికి పదేండ్ల తర్వాత బిడ్డ ఇంటికి వస్తా అంటే చూపించాల్సింది పవర్ కాదు ప్రేమ పైగా అట్లా చేస్తే నా కూతురు ఇండియా వస్తోందని నేనే డప్పు వేసుకున్నట్టు అవుతుంది అయితే ఓ పని చేద్దాం నీకు ఆకాశ గురించి చెప్పాను కదా వాడిని పంపిద్దాం ఒక్కన్నా ఆ ఒక్కడే అన్నా వచ్చి నాలు రోజులు కూడా కాలేదు ఓల్డ్ చిట్టలో పాత బహులు వసూలు చేసి పెట్టాడు ఎంతైనా ఒక్కడినే పంపడం రిస్క్ ఏమో మోసం ప్రాణాలు కాపాడడానికి కావాల్సింది క్రౌడ్ కాదన్నా కలేజా అది వాడిలో అన్లిమిటెడ్ పైగా కొత్తవాడైతే ఎవరికి ఏ అనుమను రాదు సరేలే చెబ్ర ఓర్ బా పొద్దునే లేగన కనబడలేదు ఎక్కడికి వెళ్ళిపోనరా ఎయిర్ పోర్ట్ కి వచ్చావ్ రా ఏంటి ఎయిర్పోర్ట్ పోర్ట్ కా నాకు చెప్పకంట్రో ఒక్కడో ఫ్లైట్ ఎక్కిస్తానవా నిన్నే నేను వచ్చింది నీ కాబే చెల్లి నా కాబే లవర్ రిసీవ్ చేసుకోవడానికి ఎవరు బాబా చెల్లి మన హోమ్ మినిస్టర్ కూతుర్ రా హోమ్ మినిస్టర్ కూతుర్ హోమ్ మినిస్టర్ కూతుర్ అంట ఏడే హోమ్ మినిస్టర్ కూతుర్ తో పెట్టుకొని ఎడగొడా వచ్చే వచ్చే ప్రేమ కోసం పోతే చరిత్రలో మిగిలిపోతాం రా కర్రీ బావా ఆల్ యాప్స్ డౌన్లోడ్ చేసిన ఐఫోన్ సిక్స్ ప్లస్ లో ఉంది రాంటా ఆ రేంజ్ లో ఉందరో పల్లూరులో పూ ఇస్తే పడిపోతుంది అనుకుంటారావా పూ పడేసి పడేస్తా ఊ పడేసి పడేస్తావా అదే అలాగా నేను ఫోన్ పెట్టారా మళ్ళీ చేస్తాను పెట్టే ఏ మిస్టర్ ఏంటిది చేతి ముందు మీరు కాల్ తీయండి ఐదు గ్రాముల గులాబీని యాభై కేజీలు గులాబీ తొక్కేస్తే ఏమైపోతుందో ఆలోచించండి ఎవరమ్మా నువ్వు ఇంప్రెస్ చేస్తున్నావా ఇంట్రొడ్యూస్ చేసుకుంటున్నా వెల్కమ్ టు ఇండియా ఆకాష్ నాన్నగారు చెప్పారు బై ది వే వెరీ మీద ఒపీనియన్ లేదు పేరెంట్స్ చూసే మ్యాచెస్ మీద డౌట్ లేదు సాత్రి గారంటే ఇష్టం సల్మాన్ ఖాన్ అంటే పిచ్చి అమేజింగ్ టోటల్ ప్రొఫైల్ ఉంది మరి చిన్నప్పటి నుంచే నాది మా నాన్న పోలిగా భయపడకండి వాళ్ళు మీకు వెల్కమ్ చెప్తాను వచ్చారు వెళ్ళి థ్యాంక్స్ చెప్పేసి వస్తాను ఓకే దాన్ని ముక్కలు

ఫ్యామిలీని టచ్ చేయాలంటే ముందు నన్ను టచ్ చేయాలి కానీ నన్ను చంపే కత్తి గాని గన్ను గాని ఇంకా తయారవలేదు మెగన్ ఆర్డర్ మేక్ ఆర్డర్ అందుకే చెప్పు వాడికి ఒంటిగా పంపొద్దని క్రౌడు కలేజా అన్నాడు మా సార్ చెప్పింది కరెక్ట్ నేను ఒక్కనే వెళ్ళాను కాబట్టి అమ్మ ఇంటికి సేఫ్ గా వచ్చింది అదే మీరు ఒక వంద మందిని పంపించుంటే వాడు కాపాడుతాడని వీడు వీడు కాపాడతాడని వాడు కన్ఫ్యూషన్ లో వదిలేసి ఉంటే తొక్కే స్లాట్ లో భక్తుడి మృతిలా ఉండేది అమ్మే పరిస్థితి అయినా అంత జాగ్రత్తగా ప్లాన్ చేసినాం కదా ఆడిగట్ట తెలిసిపోయింది అది నేనే ఇన్ఫార్మ్ చేశాను సార్ నా గాడి ఎప్పుడు అటాక్ చేస్తాడని మనోభయపడం కాదు సార్ ఇంకెప్పుడు అటాక్ చేయాలన్నా వాడికి భయం పుట్టేలా చేయాలనుకున్నాను అందుకే కెలికి మరీ రప్పించాను చావుకి అండ్ ఇప్పించి పంపించాను నేను చేసిన తప్పు అనిపిస్తే మా సారికి ఫోన్ కొట్టండి కరెక్ట్ అనిపిస్తే ఇద్దరు కలిసి మందు కొట్టండి డీపీని పిలిపిస్తా చూసుకుంటారు పాప వచ్చి ఉండాలి ఈ ఆదివారం డిన్నర్ కి ఇంటికాడకు వస్తాం సార్ డీజీపీని చాంబర్ బిల్ ఎస్పీ మహేష్ చంద్ర ట్రాన్స్ఫర్ చూడాల ఏం తల్లి ఇంటికాడికి వచ్చి కూడా గుడ్డు బ్రెడ్ ఏ పూరినో పొంగలో తినబలా నాది క్రాష్ డైట్ కానీ బాబాయ్ ఏంటి కంప్లీట్ డైట్ లో ఉన్నాడు డైటింగ్ కదమ్మా ఫైటింగ్ ఇన్ని ఏళ్ళ తర్వాత నువ్వు ఇంటికి ఇప్పుడు కూడా అన్నయ్య నాతో మాట్లాడకపోతే నేను ముద్ద కూడా ముట్టును అది జన్మలో జరగదు ఏంటి నాన్న మీరు చిన్న పిల్లల్లా ఇంకా మాట్లాడడం లేదా బాబాయ్ తో వాడు పిచ్చి మనమను మాట్లాడతా అది పిచ్చి కాదన్నయ్య ప్యాషన్ ఇష్టం ప్రాణం నన్ను కోస్తే కోవుండదన్నయ్య కలంటది టాలీవుడ్ ను దునియాటానికి పుట్టిన బార్ని హీరోనన్నయ్య చూసావా తల్లి మా పరిస్థితి ఎగ్జాక్ట్లీ అన్నయ్య రేపు ఆడియన్స్ కూడా అలాగే షాక్ అవుతారు స్క్రీన్ లు చించేస్తారు నా యాక్టింగ్ చూసి అవును బాబు గారు ముందు కొంచెం షై ఫీల్ అవుతారు గాని ఇల్లు మంచి యాక్టర్ దాగున్నారు తెలంగాణలో అందుకే పడిపోయినట్టుంది అవును పెద్ద నాన్న సూపర్ మ్యాన్ డ్రెస్ చేస్తే డాడీ ఆసమ్ గుంటారు ప్లీజ్ ఒక్క బ్రేక్ ఇయ్యండి డాడీకి చూసావా తల్లి ఎమ్మెల్యే కారా అంటే హీరో అవుతానని ఫ్యామిలీ మొత్తాన్ని చెడగొట్టేసి ఉంటాడు నేను ఫ్యామిలీని చెడగొట్టాను కాదన్నయ్య నిలబెట్టడానికే పుట్టాను అయినా నేను హీరో అయితే మీకే లాభం మొన్న ఎలక్షన్ లో పవర్ స్టార్ ఒక పార్టీ పక్కన నిలబడితే ఎట్లా గుద్దారు ఓట్లు నేను సూపర్ స్టార్ అయ్యి మీ పక్కనే నిలబడతాను నిలబడతానయ్య అయినా ఇప్పటి నుంచి ప్రతి పొలిటీషియన్ వెనక ఒక సినిమా స్టార్ ఉండాలి చూడు తల్లి ఈడింకొక్క మాట మాట్లాడితే పుత్తూరు పంపేస్తా ఏం చేస్తాం అక్కడ వెళ్ళి మళ్ళీ ఒక అమ్ముకుందాం బాబు నా బ్రేక్ఫాస్ట్ కార్వాన్ షిఫ్ట్ వీళ్ళు మారు వీళ్ళ యాటిట్యూడ్ మారు ఇప్పుడు అర్థం కాదు రేపు సూపర్ స్టార్ అయ్యాక నన్ను చూసే గుర్తారు ఓట్లు అవునా ఆకాష్ ఎక్కడ ఆకాశ తను మన స్టాఫ్ కాదమ్మా సాంబు అంకుల్ దగ్గర పని చేస్తుంటాడు వాట్ తను మన దగ్గర వర్క్ చేయడా మీరెందుకు సీఎం కావడం లేదో నాకు ఇప్పుడు అర్థమైంది నాన్న మీరు క్రీమ్ ని వదిలేసి స్క్రాప్ ని పక్కన పెట్టుకున్నారు ఏందమ్మా అంత మాట అనేసినావు లేకపోతే ఏంటి నాన్న కింద పనిచేసే వాళ్ళు ఎప్పుడైనా మనకంటే షార్ప్ గా ఉండాలి అలాంటి బ్యాచ్ మన మంది ఉండారమ్మా కౌరవుల మంద కూడా వందే నాన్న మనకు కావాల్సింది గన్స్ తో వెనకాల నిలబడే వాళ్ళు కాదు గట్స్ తో ముందు వాళ్ళు ఆ తర్వాత మీ ఇష్టం